తిరుమల లడ్డు కల్తీ నెయ్యికి సంబంధించిన అంశం మీద నిన్న పవన్ కళ్యాణ్ గారు గుంటూరు జిల్లా నంబూరు దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించారు. ఇది పదకొండు రోజులు చేస్తారట. ఒక్కసారి పునరాలోచించాలని పవన్ కళ్యాణ్ గారికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. ఎవరు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు, అపరాధం చేసిన వాళ్ళు. ఇక్కడ తిరుమల లడ్డు కల్తీ నెయ్యికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు తప్పు చేయలేదు కదా, అపరాధం చేయలేదు కదా, ఆయన ఎందుకు చేయాలి ప్రాయశ్చిత్త దీక్ష? తప్పు చేసిన వాళ్ళు చేయాలి. ఉదాహరణ, ఆ పార్టీకి చెందినటువంటి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు ఒక డాక్టర్ మీద దురుసుగా మాట్లాడను మాట్లాడాడు. దానికి ప్రాయశ్చిత్తంగా ఆయన ఈరోజు దీక్ష చేపట్టారు. అది కరెక్ట్. కాబట్టి తప్పు చేసిన వాళ్ళు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి. తిరుమల లడ్డు కల్తీ నెయ్యికి సంబంధించి అపచారం చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆయన వాళ్ళని శిక్షిస్తాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షకు బదులు ఆయన మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి వాటి మీద, పరిపాలన మీద దృష్టి కేంద్రీకరిస్తే అది రాష్ట్రానికి మేలు జరుగుతుంది. మననే ఇటీవలనే రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించారు. అది చాలా మంచి కార్యక్రమం. అలాగే ఇంకా చేయాల్సినవి ఎన్నో ఉన్నాయి. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ప్రకారంగా గ్రామ పంచాయతీలకు, మిగతా మండల పరిషత్తులకు, జిల్లా పరిషత్తులకు విధులు, నిధులు, అధికారాలు బదిలీ చేయాలా. ఇప్పటికి కూడా అవి ఉత్సవ విగ్రహాలుగానే ఉన్నాయి. కాబట్టి దాని మీద దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. రెండవది, స్వచ్ఛ భారత్ కింద, స్వచ్ఛాంధ్ర కింద సంపద కేంద్రాలు నిర్మించడం జరిగింది. కానీ అవన్నీ కూడా దరిద్ర కేంద్రాలుగా దర్శనమిస్తున్నాయి. ఏమి ఉపయోగంలో లేకుండా వాటిని వినియోగంలోకి తేవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి ఫారెస్ట్ క్లియరెన్స్ రాక అనేక పనులు నిలిచిపోయినాయి. ఉదాహరణకు కడప, రాజంపేట, కోడూరు, రేణిగుంట ఈ యొక్క ఫోర్ లేన్ నేషనల్ హైవే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రెండు వందల యాభై నాలుగు కోట్లు మంజూరు చేసింది. నూట అరవై రెండు కిలోమీటర్లు ఫోర్ లేన్ రోడ్డు.
టెండర్స్ కూడా పోయిన సంవత్సరమే అక్టోబర్లో అయిపోయినాయి, దాదాపు సంవత్సరం కావస్తా ఉంది. కానీ ఇంతవరకు పనులు ప్రారంభం కాలే. దానికి కారణం కేవలం నూరు హెక్టార్లకు సంబంధించిన ఫారెస్ట్ క్లియరెన్స్ రాలేదు. దానివలన ఆ కాంట్రాక్టర్ వచ్చేసి లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకు కాంట్రాక్ట్ వచ్చింది, వాళ్ళు పనులు మొదలు పెట్టలేకపోతున్నారు. కాబట్టి ఇటువంటి వాటి మీద పవన్ కళ్యాణ్ గారు దృష్టి కేంద్రీకరిస్తే రాష్ట్రానికి మేలు జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు ఆ యొక్క ప్రాయశ్చిత్త ప్రాయశ్చిత్త దీక్ష విరమించుకొని పరిపాలన మీద దృష్టి కేంద్రీకరించాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తుంది.